రీసెంట్ టైమ్స్లో మనం బాగా గమనిస్తే మాల్స్ కల్చర్ చాలా ఎక్కువగా వచ్చేసిందని చెప్పాలి ఇండియాలో. మెయిన్లీ సిటీస్లో అయితే మాల్స్ కల్చర్ విపరీతంగా ఉందనే చెప్పాలి. కొంచెం ఫ్రీ టైం దొరికినా మనం మాల్స్కి వెళ్తున్నాం, అక్కడ ఎంజాయ్ చేస్తున్నాం, అక్కడ ఫొటోస్ దిగి సోషల్ మీడియాలో పెట్టుకుంటున్నాం. అఫ్ కోర్స్ రీసెంట్ టైమ్స్లో మళ్ళీ మాల్స్కి వెళ్ళినప్పుడు మనకి ఈ పార్కింగ్ ఫీజు అనేది కొంచెం పెద్దదైపోయింది. సో దాని గురించి నేనేం మాట్లాడట్లేదు. ఈరోజు మనం మాట్లాడుకోబోయే విషయం అసలు మాల్స్ గురించి మనం ఎందుకు మాట్లాడుకున్నాం ముందు అని అంటే, సో ఈరోజు మనం చంద్రబాబు నాయుడు ప్రభుత్వం మళ్ళా వచ్చింది కాబట్టి దానికి సంబంధించిన ఓ మాల్ సిస్టమ్ అనేది ఉంది. సో ఆ మాల్ సిస్టమే చంద్రన్న విలేజ్ మాల్స్ అని 2017లో ఒక ఇన్నోవేటివ్ థాట్స్ తోటి చంద్రబాబు నాయుడు బయటకు వచ్చారనే చెప్పాలి. సో అక్కడ రావటమే కాకుండా విజయవాడ, గుంటూరులో దాదాపు 6500 విలేజ్ మాల్స్ని ఓపెన్ చేసి అప్పట్లో పైలట్ ప్రాజెక్ట్ని కూడా స్టార్ట్ చేశారని చెప్పాలి. సో అవి సక్సెస్ఫుల్గా జరిగినాయా లేదా, సక్సెస్ఫుల్గా జరిగిందా లేదా అనే విషయాల గురించి, అలాగే అసలు ఈ చంద్రన్న మాల్స్కి సంబంధించి ఇన్ఫర్మేషన్ ఏంటి, అసలు సబ్సిడీలు ఎవరిస్తారు, పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్పా లేదా చంద్రబాబు నాయుడు గవర్నమెంటే మొత్తం ప్రైవేట్ పెట్టుకుంటుందా, అసలు ఈ విలేజ్ మాల్స్ ఎక్కడ పెట్టుకుంటున్నారు, దానికి సంబంధించిన విషయాలు ఏంటి అనే దాని గురించి మనం ఈ వీడియోలో మాట్లాడుకోవడానికి ట్రై చేద్దాం. So welcome to Chandu Talks. If you like my content, please like, share, subscribe. So ఇంకా ఇప్పుడు మనం ఈ చంద్రన్న విలేజ్ మాల్స్ గురించి మాట్లాడుకునే ముందు మనం కొంచెం వెనక్కి వెళ్ళాల్సి వచ్చింది. సో ఎందుకంటే చంద్రన్న విలేజ్ మాల్స్కి సంబంధించి లాస్ట్ టైం 2024లో జరిగిన ఎలక్షన్లో చంద్రబాబు నాయుడు ఏం మాట్లాడలేదు. బట్ 2017 డిసెంబర్ 12వ తారీఖున ఒక ఇన్నోవేటివ్ థాట్నే ఇంప్లిమెంట్ చేశాడనే చెప్పాలి చంద్రబాబు నాయుడు. అదేంటంటే village malls. So Chandranna village malls అనేది ఒక కాన్సెప్ట్ని తీసుకొచ్చారు. సో ఈ కాన్సెప్ట్ యొక్క సింపుల్గా ఏంటంటే, జనరల్గా పల్లెటూరులో ఉండే వాళ్ళకి, సిటీస్లో ఉండే వాళ్ళకి కూడా తెలిసి ఉండిద్ది, రేషన్ షాప్ అంటారు. సో ఈ రేషన్ షాప్ దగ్గర ఏం చేస్తారంటే, ఇప్పటి వరకు రేషన్ షాప్లో బియ్యం, కందిపప్పు, చక్కెర ఇవి వీటి వరకే ఇచ్చేవాళ్ళు. బట్ చంద్రబాబు నాయుడు తీసుకున్న ఈ ఇన్నోవేటివ్ థాట్ ఏంటంటే, మొత్తం గ్రోసరీస్ మొత్తం, సో తాలింపు గింజలకు సంబంధించి సబ్బులు, I mean soaps, బట్టల సోప్స్ కానీ, మామూలుగా బాడీ సోప్స్ కానీ, బాడీ జెల్స్ కానీ, ఈ కందిపప్పు, ఎర్రగడ్డలు, ఈ గోధుమ పిండి, ఏవైతే ఇంట్లోకి అవసరమయ్యే గ్రోసరీస్ అన్నీ కలిపి ఒక మాల్గా, అంటే ఒక స్టోర్ లాగా ఒక దాన్ని పెడదాము, దానికే విలేజ్ చంద్రన్న విలేజ్ మాల్ అనే ఒక పేరు పెట్టి దాన్ని కంటిన్యూ చేయాలని చెప్పి ఆ రోజు చంద్రబాబు నాయుడు నిర్ణయం తీసుకోవడంతో పాటు, అంటే ఈ మాల్స్ ఎక్కడ ఉంటాయి అనేది మనం క్లియర్గా చూసుకుంటే మీ ఊర్లో ఉండే రేషన్ షాప్లో ఉంటాయి. సో ఈ రేషన్ షాప్కి సంబంధించి ఇప్పటి వరకు ఉన్న విధానాన్ని కంప్లీట్గా మార్చేసి ఈ రేషన్ షాప్ని ఒక అంటే ఒక గ్రోసరీ షాప్ లాగా చేసి దానికి చంద్రన్న విలేజ్ మాల్ అనే ఒక పేరు పెట్టాలి అనే దానికి సంబంధించింది ఇది. సో ముందుగా మనం చెప్పుకున్నట్టు ఇది ఒక పైలట్ ప్రాజెక్ట్గా గుంటూరు, విజయవాడలో చేశారన్నారు. దాదాపు 6500 గ్రామాల్లో మీరు ఈ చంద్రన్న విలేజ్ మాల్స్ని చూడొచ్చు. మీకు ఒకవేళ డౌట్ ఉంటే ఇప్పటికీ మీరు గూగుల్లో చంద్రన్న విలేజ్ మాల్స్ అని చెప్తే కొన్ని లొకేషన్స్ చూపిస్తాయి. సో అక్కడ ఇంకా కంటిన్యూ అవుతూనే ఉంది. సో దాన్ని బట్టి మనం చూసుకుంటే దీనికి సక్సెస్ రేట్ ఖచ్చితంగా ఉంది. సో ఈ సక్సెస్ రేట్తో పాటు ఇది పెట్టుకోవాలనుకునే ఎవరైతే ఆ రేషన్ డీలర్లు ఉంటారో వాళ్ళకి సంబంధించి అప్పట్లో చంద్రబాబు నాయుడు ప్రభుత్వం 25% ఇస్తే, అలాగే చంద్రబాబు నాయుడు ప్రభుత్వంతో పాటు ఈ ముద్రా లోన్స్ ఉంటాయి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి, వాళ్ళు ఓ 25% ఇచ్చేవాళ్ళు. రిమైనింగ్ 50% అనే విషయం మనకి ఆ రోజు ఆయన ఇంప్లిమెంట్ చేసిన పథకంలో ఎక్కడా చెప్పలేదు. సో ఆ 50%, సో రిమైనింగ్ 50% ఆ రేషన్ డీలర్ పెట్టుకోవాల్సి వచ్చేదేమో నాకు తెలిసినంత వరకు. సో అంటే చూస్తుంటే మనకి, సో అలాగే వీళ్ళకి వస్తువులు ఎక్కడి నుంచి వస్తాయి అనే డౌట్ మనకు ఖచ్చితంగా ఉంటుంది. సో దానికోసం చంద్రబాబు నాయుడు చంద్రన్న విలేజ్ మాల్స్కి సంబంధించి కాంబినేషన్లో పార్ట్నర్షిప్ కిందకు వచ్చేసరికి రిలయన్స్ వాళ్ళది, అలాగే ఫ్యూచర్ ప్లాన్ అని ఒక కంపెనీ ఉంటుంది, అది కూడా గ్రోసరీకి సంబంధించిందే. సో ఆ రెండింటిని కలిపి తీసుకొచ్చారు. బట్ ఇప్పుడు ఈ చంద్రన్న విలేజ్ మాల్స్ అనేది వస్తుందా రాదా అంటే మేబీ రాకపోవచ్చు. ఎందుకంటే ఆల్మోస్ట్ మీరు ప్రతి టౌన్లో చూస్తుంటారు, రిలయన్స్ వాళ్ళు స్మార్ట్ బజార్లను తీసుకొచ్చారు. సో అప్పుడైతే అంటే 2017 టైంలో స్మార్ట్ బజార్స్ ఉన్నా అవి సిటీస్కే అంకితమయ్యాయి, టౌన్స్ వరకు రాలా. సో ఆ టౌన్స్ వరకు రాని టైంలో వాళ్ళు ఇన్వెస్ట్మెంట్ పెట్టడానికి ఇష్టపడ్డారు. బట్ అన్ఫార్చునేట్లీ 2019లో చంద్రబాబు నాయుడు ప్రభుత్వం రాకపోవటం, జగన్మోహన్ రెడ్డి గారు అసలు రేషన్ షాప్ని మనం వెళ్లకుండా డైరెక్ట్ ఇంటికే తీసుకొచ్చి ఒక సిస్టమ్ తీసుకురావటము, సో వీటన్నిటి మధ్య మేబీ ఈ ప్రాజెక్ట్ ఇక మీదట రాకపోవచ్చు అనుకోవచ్చు, మేబీ రావచ్చు కూడా. సో చంద్రబాబు నాయుడు గారికి అసలు ఈ ప్రాజెక్ట్ గురించి అసలు గుర్తుందో లేదో అంటే మళ్ళీ రీఇంప్లిమెంట్ చేయడానికి, సో ఇది ఖచ్చితంగా చాలా ఇంపార్టెంట్ థింగ్ అని చెప్పాలి. ఎందుకంటే యువతకి చాలా ఆదర్శప్రాయంగా, అంటే ఎవరైతే అప్కమింగ్ ఎంటర్ప్రీనియర్స్ ఉంటారో సో వాళ్ళకి చాలా యూజ్ఫుల్ అవుతుంది. ఎందుకంటే ఓ 50% గవర్నమెంట్ వేస్తున్నప్పుడు ఓ 50% మనం పెట్టుకోవడానికంటే సో విల్లింగ్గా వాళ్ళు ముందుకొచ్చి ఈ నిరుద్యోగ రేటు కూడా తగ్గుతుంది, అలాగే స్టేట్ జీడిపి కూడా పెరుగుతుంది, సెంట్రల్ జీడిపి ఆటోమేటిక్గా పెరుగుతుంది, స్టేట్ జీడిపి కూడా పెరుగుతుంది. సో దీనివల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయని చెప్పాలి. సో చంద్రన్న మాల్స్కి సంబంధించి మీరేమంటారు? అది చంద్రన్న మాల్స్ అనేది, I mean village malls అనేది మంచి పథకం అని అనుకుంటున్నారా లేదా చెడ్డ పథకం అని అనుకుంటున్నారా, మళ్ళీ తీసుకొస్తే ఎలా ఉండిద్ది అనుకుంటున్నారు అనే విషయాల గురించి మనం మీరు కామెంట్ చేయండి ఖచ్చితంగా. సో వీడియో ఇంతవరకు ఖచ్చితంగా చూసారంటే మా ఇన్ఫర్మేషన్ ఖచ్చితంగా మీకు నచ్చే ఉంటుంది. సో నెక్స్ట్ మనం ఎవరైతే 10th class నుంచి, అంటే ఇవాళతో 10th class exams అయిపోతాయి. సో 10th class అయిపోయిన తర్వాత ఏం చేయాలి? పాత చింతకాయ పచ్చలాగా ఎంపీసీ బైపీసీలే చేయాలా, లేకపోతే ఈ సిఈసి హెచ్ఈసి లాంటివి చేయాలా, ఇంకేమన్నా ఆస్పరింగ్ కోర్సెస్ ఏమన్నా ఉన్నాయా అనే విషయాల గురించి మనం పూర్తిగా డీటెయిల్స్గా మాట్లాడుకొని వాళ్ళకి ఎంతో కొంతంగా వాళ్ళ జీవితానికి ఉపయోగపడే విధంగా మనం చూడాలి. ఎందుకంటే మనకి ఆ రోజు మనకు గైడెన్స్ ఇచ్చే వాళ్ళు లేకపోవడం వల్ల మనం చాలా ఇబ్బందులు పడ్డాం. బట్ ఈరోజు యూట్యూబ్లో చాలా ఉంటాయి. సో నేను కూడా కొంచెం రీసెర్చ్ చేశాను, దాని గురించి మాట్లాడడానికి నేను ట్రై చేస్తాను. సో అంతవరకు సెలవు, జై హింద్.